Hi friends, C W S N Leela Bhanu ఛానల్కి welcome. ఈరోజు నవరాత్రుల్లో రెండో రోజు అలంకరణ అయిన అమ్మవారికి నైవేద్యంగా పులిహోర ప్రసాదంగా పెడుతున్నాము. దానిలో భాగంగా నేను చింతపండు పులిహోర చేస్తున్నాను. ముందుగా కొలతల ప్రకారం కేజీ బియ్యానికి వంద గ్రాములు చింతపండు తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా కడుక్కుని ముందు వేడి నీళ్ళల్లో ఉడికించుకోవాలి. మీకు చూపిస్తాను. ఇప్పుడు చింతపండుని ఉడికించే సమయంలో మనము బియ్యాన్ని కూడా తీసుకుందాము. నేనైతే ఈ గ్లాస్తో మూడు గ్లాసులు బియ్యాన్ని తీసుకున్నాను. శుభ్రంగా కడిగిన తర్వాత ఆ బియ్యంలో మనము అన్నం ఉడికేటప్పుడు కొద్దిగా ఆయిల్ కనుక వేసుకుంటే మనకి మెతుకు మెతుకు అతక్కుండా వస్తుంది. చూపిస్తాను. నేనైతే బియ్యం శుభ్రంగా కడిగాను. ఇప్పుడు కడిగిన తర్వాత బియ్యంలోకి కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం కుక్కర్లో పెట్టుకొని మూడు విజిల్స్ రానివ్వాలి. మీకు కొలత ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. నేను రైస్ అయితే స్టవ్ మీద పెట్టాను. మూడు విజిల్స్ వచ్చే లోపల ఇప్పుడు నేను చింతపండు గుజ్జును ప్రిపేర్ చేస్తాను. చింతపండు గుజ్జు తీయడానికి మనము ఇలా ఇంతవరకు గారెలు వడవేసుకోవటానికి పప్పుని ఈ గిన్నెను ఉపయోగించేవాళ్ళు. ఇలా దీన్ని తీసుకుని మనము ఇప్పుడు ఇలా ఇలా మనము గుజ్జుని రెడీ చేయాలి. చూపిస్తాను. నేనైతే చింతపండు గుజ్జుని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా అంటే మనకి చూశారు కదా, ఈ మాదిరిగా గుజ్జు మొత్తం కూడా వస్తుంది. మీకు చూపిస్తాను. నేనైతే చింతపండు గుజ్జు ప్రిపేర్ చేసేసానండి. ఇప్పుడు ఈ గుజ్జులోకి ఏమేమి వేసి ఉడికించుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు గుజ్జులోకి ఉప్పు వేసుకోవాలి. అలాగే మనము చింతపండు పులిహోరలోకి పచ్చిమిరపకాయలను కూడా ఉడకపెట్టుకోవాలి. ఒక చిన్ని బెల్లం ముక్కను కూడా వేసుకోవాలి. అలాగే తరిగిన అల్లం కూడా కొద్దిగా వేసుకోవాలి. కొంచెం పసుపును వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలయి పెట్టుకుని సన్నని మంట మీద ఈ పులుసు మొత్తాన్ని కూడా దగ్గరికి ఉడకబెట్టుకోవాలి. అయితే ఇప్పుడు రైస్ త్రీ విజిల్స్ వచ్చేస్తున్నాయండి. రైస్ కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి, చింతపండు గుజ్జు కూడా చక్కగా దగ్గరికి ఉడికిపోయింది. ఇప్పుడు నేనైతే తాలింపులోకి మంచి నూనె, వేరుశనగ నూనె అండి, ఆయిల్ పెట్టేసుకున్నాను. తాలింపులోకి కావాల్సినవి ఎండుమిర్చి. పులిహోరలో ఎండుమిర్చి అంటే ఎవరు ఇష్టపడిన వాళ్ళు ఉండరు కదా, ఎండుమిర్చి, అలాగే వేరుశనగ గుళ్ళు, ఆవాలు, పచ్చి శనగపప్పు, సాయి మినప్పప్పు, అలాగే ఇంగువ, కరివేపాకు. ఇప్పుడు తాలింపు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఆయిల్ హీట్ అయినాక వేరుశనగ పప్పులు వేసుకుంటున్నాను. ఎక్కువసేపు పడుతుంది కాబట్టి వేయించుకోవటానికి.
తర్వాత పచ్చిశనగపప్పు, సాయి మినపప్పు కూడా వేయించుకోవాలి. ఆవాలు ఆవాలు ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను. బాగా చిటపట అంటున్నాయండి. ఈ సమయంలో కొంచెం ఇంగువను కూడా వేసుకుంటున్నాను. కరివే కరివేపాకు రెమ్మలను కూడా వేసాను. ఈ తాలింపును మనము ఇప్పుడు చింతపండు గుజ్జులో వేసుకోవాలి. ఈ గుజ్జండి మనం రెడీ చేసేసుకుని ఒక బాక్స్లో పెట్టుకుని ఫ్రీజర్లో కనుక ఉంచుకున్నట్లయితే మనకి వన్ మంత్ టూ మంత్స్ కూడా ఉంటుంది. ఎప్పుడైనా సరే రెడీమేడ్గా మనం రైస్ ఉన్నప్పుడు వెంటనే మనము పులిహోరని చేసేసుకోవచ్చు. ఈ గుజ్జు మనకి నెల రోజులైనా సరే ఉంటుంది. కొంచెం చల్లారి అన్నం చక్కగా చల్లారిన తర్వాత ఇలా మనం చింతపండుని కలుపుకుంటూ మన పులుపుని సరిపోయినంత వరకు చూసుకుని మనం పులిహోరని రెడీ చేసుకోవడం. చాలా టేస్ట్గా ఉంటుందండి చింతపండు పులిహోర. కొంచెం అల్లం బెల్లం కూడా వేసుకుంటే అసలు ఇంగో తాలింపు పెడతాం కాబట్టి పులిహోర టేస్ట్ చెప్పడానికి వీలు పడదు. ఒక్క సెకండ్. చింతపండు పులిహోర ఎంతో రుచికరంగా రెడీ అయిపోయింది. సిడబ్ల్యూఎస్ఎన్ లీలాభాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.